ఒరే పెద్దారెడ్డి, నువ్వు డ్రాయర్ వేసుకోరా, నిన్న బాధపడ్డారా? ఏమంటే మా వాళ్ళు నన్ను నన్ను ఈడ్చుకపోతా అన్నట్టే నిన్ను ఈడ్చుకుపోతారు అని. కానీ తెలుగుదేశంలో మర్యాదస్తులు, తెలుగుదేశం వాళ్ళు మర్యాదస్తులు. నేను ఒకటే భయపడి తెచ్చిన, వీని ఊరు నుంచి ఆడ ఊడిపోతావు, వీనికి డ్రాయర్ ఉండేది ఆడ చూసేదబ్బా అని. లే డ్రాయర్ వేసుకోరా, నాకు ఒక పని చేయి, ఫటాఫట్ ఉంటాయి చూడు, అప్పుడు ఉండండి బాంబే టైంలో ఇక్కడ ఫటాఫట్ అదన్నా వేసుకోరా. నువ్వు అండర్వేర్ వేసుకుంటే జాకీని గీకీని వేసుకుంటే తట్టుకోలేవు ఈడ, దానికి కూడా అలవాటు ఉండాలా. భద్రమరా రే, వాడికి ధైర్యం ఉంటే రమ్మన్నావు. నీ చిన్న కొడుకు ఆ పేరు లేదు, ఒక ఎలక్షన్ రోజు వాడు ఏదో చేసినాడు, వాడు చేస్తాడు, మేము చేస్తాం, అది లైఫ్ అండ్ డెత్ కాబట్టి. ఎస్, నేను మొండమోపిని. నువ్వు ఒకవేళ నువ్వు ఆడింగలోడు అంటే థర్డ్ జెండర్ బాధపడుతుంది, నువ్వు మొగోడు అంటే వాళ్ళు మొగోళ్ళు బాధపడతారు, ఒకవేళ ఆడోళ్ళు అంటే వాళ్ళు బాధపడతారు. నువ్వు యా జెండర్ రా? You're a cross breed of a donkey and a boar. ఏం మాట్లాడతావు? చెప్పు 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 చెప్పు, ఇప్పుడు చెప్పురా. సార్ ఎస్పీ గారు ఆయన పంపిండి, దయచేసి పంపిండి. మళ్ళీ అయిపోయినాక లా అండ్ ఆర్డర్ ఎవరో ఒకరు తాడిపత్రిలో నేను కాదు, నేనుండి ఇంకా బాగున్నాడు, నేనుండి బాగున్నాడు. పొద్దున్న ఒకరు చెప్పదరా నాన్న తమ్ముడు పెద్దారెడ్డి నాకు ఎస్పీ పర్మిషన్ నీలే, గుడికి పంపిస్తావా నన్ను, రెండు గుళ్ళకి పంపిస్తావా? ఎన్ని రోజులు పనుకున్నారా మున్సిపల్ ఆఫీసులో, ఆడే నీళ్లు పోసుకునేవాడు. ట్రాక్టర్ని రిపేర్కి పంపిద్దంటావే ఏంటి, ఇలానే ఉంటుంది ఉంటాను ఇప్పుడు? నేనేమనుకోవడం లేదు, ఇట్లానే ఉంటుందని. మారు నాకు సహాయం చేయగలరు.